అండి అందరికీ. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరికైతే రక్షాబంధన్ శుభాకాంక్షలు అన్నమాట. వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. రాఖీ కట్టడానికి ఎక్కడికి వచ్చినా ఎవరికి కడుతున్నా అన్నదైతే ఈ వీడియోలో క్లియర్గా ఉంది. ప్లీజ్ సో ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మందమరికి వచ్చేసిన అన్నమాట. ఇక్కడైతే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకులు ఉంటారన్నమాట. అంటే మా డాడీ వాళ్ళ ఓన్ బ్రదర్. మాకైతే బ్రదర్స్ లేరు కదా, సో వీళ్ళే మా బ్రదర్స్ అన్నమాట. వీడైతే మా పెద్ద తమ్ముడు అన్నమాట. యాక్చువల్లీ నాకు అన్నయ్య, బట్ నా మ్యారేజ్ అయింది కదా, సో నన్నే అందరు అక్క అనుకుంటారు, వానే తమ్ముడు అనుకుంటారు. ఇంకో తినైతే మా సిస్టర్ అన్నమాట. ఇంకా చైర్లో కూర్చుంది చూడు మా పెద్దమ్మ. వచ్చి రాగానే ఇక యూట్యూబ్ స్టార్ వచ్చింది చూడని మా తమ్ముడు అయితే కొంచెం నన్ను ఆట పట్టించిండు. మా పెద్దమ్మ అయితే చూసి చూడంగానే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ జై శ్రీరామ్ అని నన్ను అయితే అంటుందన్నమాట. అంటే నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తాను కదా, సో అదన్నమాట. ఇక వీడియోలో కనిపిస్తున్నారు మా డాడీ, I mean మా పెద్దనాన్న, మా డాడీ వాళ్ళ బ్రదర్ అన్నమాట. మాకు చిన్నప్పటి నుండి ఫాదర్ లేరు. మాకు ఊహ తెలిసినప్పుడు మాకు ఇంకో పెద్దనాన్న ఉండేవారు. తర్వాత ఆ పెద్దనాన్న కూడా లేరు. ఫైనల్గా ఉన్నది మా డాడీ ఒక్కరే. అంతా బాగా చూసుకుంటారన్నమాట. మా తమ్ముడు నేను కలిసి అయితే ఒక చిన్న వీడియో షూట్ చేశాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, సో అదే మేకింగ్ వీడియో అన్నమాట ఇది. ఇవాళ రేపు మనము ఫ్యాషన్ ఫ్యాషన్ రాఖీస్ కడతా ఉంటాం. ఇది కాకుండా ఇలాంటివే మోక్షం అన్నమాట. ఇవి ఈ రోజుల్లో ఎవరు కట్టుకుంటలేరు, కానీ వీడియోలో కనిపిస్తున్నారు కదా మా పెద్దమ్మ, మా పెద్ద డాడీ అండ్ ఇద్దరు తమ్ముళ్ళు. వీళ్ళైతే మా మేనత్తలు అన్నమాట. అంటే మా డాడీ తోడబుట్టిన వాళ్ళు ఫైవ్ మెంబర్స్ అట్లా ఉంటారు. ఒక అత్తమ్మ అయితే రీసెంట్గానే చనిపోయింది. ఫస్ట్ అయితే మా డాడీకి అయితే అత్తమ్మలు అయితే అందరు కడుతున్నారు. మా తమ్ముళ్ళకు కూడా కడతారన్నమాట వాళ్ళు మా డాడీతో పాటు ఎవ్రీ ఇయర్. ఫస్ట్ పెద్దవాళ్ళే కదా, సో వాళ్ళు కట్టిన తర్వాత మేము కట్టుకుంటాం అన్నమాట. తిను ఇంకో అత్తమ్మ అన్నమాట. మా తమ్ముడు ఏదో పిచ్చి పిచ్చి సెటైర్స్ చేస్తున్నారు చూడండి. మా పెద్దమ్మని ఎట్లా ఇది చేస్తున్నాడో. ఇంకా వాడు ఉన్న దగ్గర నవ్వులే ఉంటాయి. మా అత్తమ్మ వీడియోలో వాడి స్వీట్ తినిపించడం మర్చిపోయి సగం సగం నోట్లో పెడుతుంది, బయటకు తీస్తుంది. చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగాయి అన్నమాట. తను వీడియోలో కనిపిస్తుంది కదా మా సిస్టర్, అంటే మా పెద్దనాన్న కూతురు అన్నమాట. తను కూడా ఫస్ట్ కట్టాలి కాబట్టి తను కట్టిన తర్వాతనే నేను కూడా రాఖీ కట్టేసాను అన్నమాట. వీడు చూడండి రే చేతికి కట్టుకోకుండా ఇక్కడ భుజానికి కట్టమంటున్నాడు రాఖీ. వీడన్నీ ఇవే మాటలు చెప్తా ఉంటాడు. చిన్న తమ్ముడు మరీ అంత జోక్స్ ఏం చేయడు, కానీ పెద్దవాడైతే ఇగో ఇలాగే చేస్తూ ఉంటాడు. వాడితో ఉంటే పొద్దంతా రాత్రంతా నవ్వుకుంటుండడమే, తిండి ఆకలి నిద్ర ఏది ఉండదు. చిన్నవాడి సంగతి చెప్తే ప్రతి దాంట్లో హెల్ప్ఫుల్గా ఉంటాడన్నమాట. నాతో పెద్దవాడి కన్నా చిన్నవాడే ఎక్కువ స్పెండ్ చేసేవాడు. ఎవ్రీడే నా దగ్గరే ఉండేవాడు మంచిర్యాలలో ఉన్నప్పుడు. ఇప్పుడైతే వీళ్ళు మందమరికి వచ్చేసిండ్రు కాబట్టి ఇక కొంచెం డిస్టెన్స్ అయితే పెరిగిందన్నమాట. ఎప్పటికైనా ప్రతి దాంట్లో హెల్ప్ఫుల్గా ఉంటాడన్నమాట. అంటే చిన్నోడు ఉంటాడంటే పెద్దోడు ఉండడని కాదు, కాకపోతే వాడు ఇక్కడ ఉండడు కాబట్టి, సో వీడు ఇక్కడ ఉంటాడు కాబట్టి ప్రతి దానికి వస్తాడన్నమాట. ఫైనల్గా రాఖీ కట్టేసి అయితే స్వీట్స్ అయితే తినిపించిన. వీడి వీడి కోతి పనులు అయితే ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఇట్లనే ఉంటాయి. ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఈ కెమెరామ్యాన్ ఎవరంటే ప్రమోద్ అన్నయ్య అని మా చింటన్న వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట.
వీడియోస్ అన్ని షూట్ చేసింది ఆ అన్నయ్య అన్నమాట. Thank you అన్నయ్య, హ్యాపీ రక్షాబంధన్ మీకు కూడా. మా చిన్న తమ్ముడికి కూడా కట్టేసినాను రాఖీ. ఇంతకీ మన వీడియో ఎట్లా అనిపించిందో ఒక కామెంట్ చేయండి అబ్బా. మరి మీరు రక్షాబంధన్ జరుపుకున్నారా లేదా కూడా కామెంట్ చేసేయండి. రాఖీ కట్టడానికి, బంధాలు పెంచుకోవడానికి సొంత వాళ్ళే ఉండాల్సిన అవసరం లేదు. మన బాధల్ని కష్టాల్ని పంచుకునే ఎవరైనా మనకు అన్న తమ్ముడితో సమానమే. నాకైతే ఓన్ బ్రదర్స్ ఎవ్వరు లేరు. సో నేను చిన్నప్పటి నుండి మస్తు మందికి రాఖీ కట్టేదాన్ని అన్నమాట. ఫైనల్గా కాళ్ళు మొక్కించుకునే కార్యక్రమం కూడా అయిపోయిందన్నమాట. నా వీడియోలో ఇదే సూపర్ హిట్, నాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా బయలుదేరినాం అన్నమాట ఫుడ్ అయితే తినేసి. Thanks for watching, subscribe for more videos. Video నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. బాయ్.